సిర్పూర్ మండలం లోనవెల్లి మరియు కౌటాల మండలం సాన్గాం గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతుల వద్ద ఎటువంటి వడ్ల కోత లేకుండా పూర్తి డబ్బులు చెల్లించాలని అధికారులకు సూచించారు. అధికారులందరూ రైతుల సేవలో నిమగ్నమై రైతాంగ అభివృద్ధికి కృషి చేయాలని ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో M R O Srinivas, A D Ramakrishna, A O Rajesh, A P M Venkataramana, A E O Srikanya, B J P జిల్లా కార్యదర్శి బండి రాజేందర్ గౌడ్, జెడ్పీటీసీ నీరటి సత్యనారాయణ, సురేఖ, సిర్పూర్ మండలం అధ్యక్షులు ఎల్ములే శంకర్, సర్పంచ్ ఎనోకర్ దామోదర్, మాజీ జెడ్పీటీసీ ఎల్ములే మల్లయ్య మరియు వ్యవసాయ శాఖ అధికారులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
ఎందుకంటే అక్కడ కేసీఆర్కు ఎలక్షన్ నిధులు సమకూర్చే వ్యవస్థ ఇండ్లకెళ్ళే తయారైంది. రైతుల పొట్టగొట్టి ఇవాళ మొత్తంగా వాళ్ళు నిధులు సమకూర్చుకునే పరిస్థితి వచ్చిందంటే మీరు ఆలోచన చేయండి. ఇది ఇక్కడ కేవలం సిర్పూర్ నియోజకవర్గంలో జరిగింది కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సాక్షాత్తు ఆ రోజున్న సివిల్ సప్లైస్ మినిస్టరే దాని ఒక సిండికేట్ లాగా చేసి వాళ్ళ పిఏనే దీంట్లో ప్రధాన సూత్రధారి. ప్రభుత్వమే ఒక దోపిడీ వ్యవస్థను, సమాంతర దోపిడీ వ్యవస్థను తయారు చేసింది. మీరు ఆలోచించ ఆలోచన చేయండి. రైతులకు ఎన్నడూ లేని కటింగ్ ఈసారి ఎందుకు అయింది అని అంటే, ఈ పది సంవత్సరాలు ఎందుకు అయింది అంటే ప్రభుత్వమే దీంట్లో కూడబలుక్కుని ఉన్నది, కుమ్మక్కయింది. కాబట్టి ఇవన్నిటి నుంచి బయటపడాలి. మేము ఎక్కడ రైస్ మిల్లర్లకు వ్యతిరేకమని మేము చెప్తలేం. రైస్ మిల్లర్లకు వ్యతిరేకమని కాదు, రైస్ మిల్లర్ని ఇట్లా తయారు చేసింది ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పెద్దలే. కాబట్టి ఇవాళ సివిల్ సప్లైస్ మినిస్టర్ కూడా మళ్ళా ఉప్పు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే. కాబట్టి వారిని కూడా సంప్రదిద్దాం. తప్పకుండా ఈ సమస్యల మీద పూర్తి అవగాహన సాధించాలి. మనం అందరికి చేదోడు వాదోడుగా ఉండాలి. అగ్రికల్చర్ ఆఫీసర్లు మీరు నోడల్ ఏజెన్సీ లాగా పనిచేయాలి, సమన్వయం సాధించాలి. ఎక్కడ రైతుకు ఇబ్బంది జరిగినా అరే ఇది మాది కాదు, అది డిఆర్డిఏది, లేకపోతే ఇది డిసిఎంఎస్ది. ఈ డిసిఎంఎస్ డిఆర్డిఏ మధ్య కో కోఆర్డినేషన్ చేయాల్సిన బాధ్యత మీది. అల్టిమేట్గా రైతు ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ముందుండి వారికి ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత మీది. కాబట్టి తప్పకుండా ఈ వడ్ల కటింగ్ అనే మహమ్మారిని ఒక్క ఈ ఈ సీజన్లోనే మనం ఎట్లా పారదోలవచ్చో మీరందరూ సలహాలు సూచనలు ఇవ్వండి. ఎక్కడ కూడా ఎవరికి కూడా మీరు ఇబ్బ మీరు లొంగాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పెడితే నా దృష్టికి తీసుకురండి. అందరికీ సమన్యాయం చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం. ఈ సంవత్సరం నుంచి ఎక్కడ వడ్ల కటింగ్ అనేది లేకుండా రైతులకు న్యాయం చేసే బాధ్యత మనం తీసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అటు కోఆపరేటివ్ అధికారులు, ఇటు ఐకేపీ అధికారులు, తర్వాత అగ్రికల్చర్ అధికారులు, ఈ మూడు డిపార్ట్మెంట్లో డిపార్ట్మెంట్లలో శాఖల్లో ఉన్న అధికారుల సమన్వయంతో ఈ విషయాన్ని సాధించాలి తప్పకుండా.